గుంటూరు జిల్లాలో పోలింగ్కు సర్వం సిద్ధం చేస్తున్నారు. ఎన్నికల సిబ్బందికి ఈవీఎంలతో పాటు ఇతర ఎన్నికల సామగ్రి అందిస్తున్నారు. డిస్ట్రిబ్యూషన్ కేంద్రంలో పోలింగ్ కేంద్రాల్ని సెక్టార్స్ గా డివైడ్ చేసి బూత్ల వారీగా మెటీరియల్ను అందిస్తున్నారు. సాయంత్రంలోగా పోలింగ్ కేంద్రాల్లో రిపోర్ట్ చేయాలంటూ ఆదేశించారు అధికారులు. ఇక గుంటూరులో ఈవీఎంల డిస్ట్రిబ్యూషన్ కు సంబంధించిన మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగరాజు అందిస్తారు. నాగరాజు,
పోలింగ్ ప్రక్రియలోని అతి ముఖ్యమైన ప్రక్రియ ఏదైతే ఉందో ఈవీఎంల డిస్ట్రిబ్యూషన్, ఈవీఎం డిస్ట్రిబ్యూషన్ అయితే ప్రారంభమైంది. ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి కూడా ఆయా సెంటర్లకి, ఆయా నియోజకవర్గాల్లో ఏర్పాటు చేసిన సెంటర్లకైతే పోలింగ్ సిబ్బంది వెళ్తూ ఉన్నారు.
పీఓలు, ఏపీఓలు డ్యూటీకి వచ్చిన వాళ్ళు ఎంట్రన్స్లో హెల్ప్ డెస్క్ ఉంది. అక్కడ మీ పోలింగ్ స్టేషన్ సెక్టార్ కనుక్కొని వస్తే ఇక్కడ ఈజీగా ఉంటుంది.
ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఏదైతే ఒక పోలింగ్ డిస్ట్రిబ్యూషన్ కేంద్రం ఉందో ఇక్కడ పోలింగ్ మెటీరియల్ అంతా కూడా డిస్ట్రిబ్యూషన్ చేసే సెంటర్కి అయితే ఉద్యోగస్తులు చేరుకుంటా ఉన్నారు.
హెల్ప్ డెస్క్ ఉంది. ఆ హెల్ప్ డెస్క్లో మీకు సంబంధించిన పోలింగ్ స్టేషను, ఆ పోలింగ్ స్టేషన్ ఏ సెక్టార్లో ఉందో కనుక్కొని టెంట్లోకి వస్తే ఈజీగా మీ సెక్టార్ ఆఫీస్ దగ్గరికి చేరుకోవచ్చు.
మొత్తం గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో రెండు వందల తొంభై పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఈ పోలింగ్ కేంద్రాలకు సంబంధించి కూడా వీటన్నిటిని సెక్టార్ వైజ్గా డివైడ్ చేసి ఏ సెక్టార్లో ఎన్ని పోలింగ్ నెంబర్స్ ఉన్నాయి, ఆ పోలింగ్ సెంటర్స్ నెంబర్స్ అన్నింటి కూడా మనం ఇక్కడ చూడొచ్చు.
అలాగే లేడీస్
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Sectors వైజ్గా డివైడ్ చేశారు.
టాయిలెట్స్ ఆ బిల్డింగ్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఒకటి, పైన ఒకటి ఉన్నది, మీరు గమనించాలి.
సెక్టార్స్ వైజ్గా డివైడ్ చేసిన తర్వాత అక్కడ కొన్ని పోలింగ్ సెంటర్స్ నెంబర్లు కూడా ఇచ్చారు. ఆ పోలింగ్ సెంటర్లకు సంబంధించిన ఎవరైతే ఎంప్లాయీస్ని ఇప్పటికే నియమించడం జరిగిందో వాళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చి ఈ పోలింగ్కి సంబంధించిన మెటీరియల్ అంతటిని కూడా తీసుకోవాల్సి ఉంటుంది.
టాయిలెట్స్ అనేవి ఆ బిల్డింగ్లో రైట్ సైడ్ లోపల ఉన్నాయి చివరిలో.
ఈవీఎంతో పాటు పోలింగ్ స్టేషన్కి సంబంధించిన మెటీరియల్ అంతా తీసుకొని ఈరోజు మధ్యాహ్నం నుంచి ఈ పోలింగ్ సెంటర్ నుంచి బయలుదేరి ఆయా పోలింగ్ కేంద్రాలకైతే వెళ్లాల్సి ఉంటుంది.
సార్, పీఓస్, ఏపీఓస్, ఓపీఓస్ ఎవరైనా రిజర్వ్లో ఉన్న వాళ్ళు ఇక్కడ డయాస్ దగ్గర వచ్చి వెయిట్ చేయాలి, సంతకం పెట్టండి, బ్రేక్ఫాస్ట్ చేసి రండి.
అయితే రేపు పోలింగ్ ప్రారంభమయ్యే సమయానికి అంటే ఈ రోజే పోలింగ్ కేంద్రంలో రిపోర్ట్ చేసి ఆ పోలింగ్ కేంద్రంలో ఉన్న ఏజెంట్స్ ఫామ్స్ తీసుకోవటం కావచ్చు, లేకపోతే మరికొంత సమాచారం ఏదైతే అక్కడ సంబంధించిన ఈవీఎంలు అరేంజ్ చేసుకోవడం కావచ్చు, వీటన్నిటికి సంబంధించి ఇప్పటికే పూర్తి స్థాయిలో అధికారులు ఇచ్చిన ఏదైతే నిబంధనలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఖచ్చితంగా అమలు చేసేందుకు సిబ్బంది అంతా రెడీ అయ్యారు.
అలాగే బ్రేక్ఫాస్ట్ చేసిన వారు వచ్చి మీ మీ సెక్టార్లో ఉన్న పోలింగ్ స్టేషన్లో కూర్చోవాలి. అటు ఇటు తిరగద్దండి. మరి కొద్దిసేపట్లో మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. కావున బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసిన వాళ్ళందరూ కూడా మీ మీ సీట్లలో కూర్చోవాలి.
మనం ఉదయం ఏడు గంటలకే చాలా పెద్ద ఎత్తున కూడా పోలింగ్ ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి అయితే ఉద్యోగులు చేరుకున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది.
మీ పోలింగ్ స్టేషన్లో మీకు ఏర్పాటు చేయబడిన సీట్లలో మీరు ఆసీనులై ఉండాలి.
మరికొద్ది సేపట్లోనే వీళ్ళకి ఈవీఎంలతో పాటు ఎన్నికలకు సంబంధించిన మెటీరియల్ అంతా కూడా ఇవ్వనున్నారు.
సెక్టర్ ఆఫీసర్స్ అందరూ కూడా వారిని కూర్చోబెట్టండి.
వాటిని తీసుకొని మధ్యాహ్నం సమయంలో ఇక్కడి నుంచి ఆయా పోలింగ్ కేంద్రాలకి వెళ్లేందుకు ఉద్యోగస్తులంతా కూడా సిద్ధమవుతా ఉన్నారు.
మరి కొద్దిసేపట్లో మనకి డిస్ట్రిబ్యూషన్ ప్రారంభమవుతుంది.
కెమెరామెన్ లక్ష్మణ్తో నాగరాజు, TV nine, Guntur.
బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసిన వాళ్ళందరూ కూడా మీ మీ